ఓకేనా? ఓకే, నమస్తే అన్న. మరి ఏదైతే మాజీ మంత్రి కొడాలి నాని గారు మరోసారి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. దాదాపు గుడివాడలో నన్ను ఎన్నోసార్లు ఓడించాలని ప్రయత్నించాడు చంద్రబాబు నాయుడు, చిన్నప్పటి నుంచి ప్రయత్నిస్తున్నా నన్ను ఓడించలేకపోతున్నాడు ఇక్కడ అని చెప్పి చాలా విమర్శలు చేస్తున్నారు. ఈరోజు ఎవరో అమెరికా నుంచి తీసుకొచ్చి నన్ను ఓడిస్తానని ఛాలెంజ్ చేస్తున్నాడు. ఎన్టీఆర్ వారసులు ఎవరో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో తెలియపోద్ది, చంద్రబాబు నాయుడు ఇంటికి పోతాడు, బీసీలను వాడుకుని వదిలేసే రకం చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. మరి ఏం సమాధానం చెప్తారు?
నేను చిట్ట చివరిగా ఒకటి మటుకు చెప్పదలుచుకున్నాను, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ జనం మొత్తం కుర్చీ మడతపెట్టి అని దానికి సిద్ధం అయిపోయారు. అందులో డౌట్ పడాల్సిన పని లేదు. నానా కొడాలి నాని, నువ్వు చిన్నప్పటి నుంచి ఏం పీకేవాడువో ఏమేం చేసేవాడో గుడివాడ ప్రజలు మొత్తానికి తెలుసు. నీకు ఈరోజు ఈ భవిష్యత్తు వచ్చింది, నువ్వు టీవీ ముందుకు వచ్చి ఇలా మాట్లాడగలుగుతుంటే నీకు భిక్ష వేసింది అదే చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారి గురించి ఏదో నువ్వు మాట్లాడుకుంటే నేను పెద్ద హీరోని అయిపోతాను అనుకుంటున్నావేమో కానీ నానా నీ సీన్ అయిపోయింది. నీకు గుడివాడ ప్రజలు గోరీ కట్టడానికి ఎప్పుడో సిద్ధమైపోయారు. నిన్ను ఓడించడానికి పెద్ద పెద్ద మహానుభావులు అవసరం లేదు. ఈరోజు పిల్లలు ఎవరు నుంచో పెట్టినా సరే నువ్వు కొడాలి నాని అనేవాడు చిత్తుపో ఓడిపోవటం అనేది ఖాయం అనేసి అందరికీ అయిపోయింది. నువ్వు గుడివాడ ప్రజలకి, గుడివాడ పట్టణానికి నువ్వు పీకింది ఏమీ లేదు. గుడివాడలో రోడ్లు వేయించలేనోడివి నువ్వు ఇంకా అభివృద్ధి గురించి వాటి గురించి మాట్లాడటం అనేది చాలా సిగ్గుచేటు. కొడాలి నాని ఇన్నాళ్ళు ఏదో నువ్వు వాళ్ళని మేనేజ్ చేసి వాళ్ళని చేసుకు ఏదో గెలుచుకొచ్చావేమో కానీ ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో నువ్వు ఓడిపోవటం ఖాయం. అక్కడ ఏ అభ్యర్థి నుంచున్నా ఆ అభ్యర్థి చేతిలో నువ్వు అనేది చిత్తుగా ఓడిపోతావు, అందులో డౌట్ పడాల్సిన పనే లేదు. నీకు గోరీ కట్టడానికి జనం ఎప్పుడో సిద్ధమైపోయారు. ఈ నెక్స్ట్ కొడాలి నాని అనేవాడు ఆంధ్రప్రదేశ్లో అనేవాడు కనపడ్డు. నాకు తెలిసినంతవరకు చంద్రబాబు సీఎం అయిపోతే మొట్టమొదటిగా పారిపోయేవాడు ఎవడన్నా ఉన్నాడంటే ఈ దేశం వదిలిపెట్టి అది నువ్వే. నువ్వు ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా సరే నీకు తీసుకొచ్చి నిన్ను నీకు చేయాల్సిన ట్రీట్మెంట్ మటుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఎందుకంటే నిన్ను మటుకు వదిలిపెట్టే ప్రసక్తి అనేది మటుకు జరగదు కొడాలి నాని. నువ్వు మటుకు ఈ రోజు నుంచి నీ కౌంట్ డౌన్ స్టార్ట్, అది నువ్వు గుర్తుపెట్టుకో.
అంటే కొడుకు కోసం మంగళగిరిలో కూడా బీసీలకు సీటు ఇవ్వకుండా అన్యాయం చేశాడని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు, దానికి ఏం సమాధానం చెప్తారు?
బీసీల పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ, అది జగమెరిగిన సత్యం ఎవరికైనా సరే. ఈరోజు బీసీలు సగర్వంగా చెప్పుకోగలుగుతున్నారు మేము బీటీ బయటకు వచ్చానంటే అది ఆనాడు నందమూరి తారక రామారావు గారు పెట్టారు. అదే ఇది ఈరోజు చంద్రబాబు గారు కంటిన్యూ చేసుకొచ్చాడు. బీసీల కార్పొరేషన్లో డబ్బులు ఇచ్చేసి ఎంతో చేసి చంద్రబాబు నాయుడు, ఎంతోమంది బీసీలు ఈరోజు విదేశాలకి చదువుకుంటున్నారని దానికి కారణం బీసీ చంద్రబాబు నాయుడు. మీ జగన్మోహన్ రెడ్డి ఏం పీకాడని చెప్పి నువ్వు అంటున్నావు చెప్పు. ఫలానా ఓడు ఒక కార్పొరేషన్ పెట్టావు, ఎవడన్నా చదువుకున్నవాడు ఒక్కడు వెళ్ళాడు విదేశాలు? ఈ నాలుగున్నర సంవత్సరాల్లో చదువుకున్నవాడు ఒక్కడన్నా విదేశాలకు వెళ్ళాడా? చూపించు లిస్టు మీ దగ్గర ఉందేమో, మా దగ్గర లిస్టు మేము చూపిస్తాం. బీసీలను అడ్డం పెట్టుకొని, ఎస్సీలను అడ్డం పెట్టుకొని, మైనార్టీలను అడ్డం పెట్టుకొని వాళ్ళకి మీరు వస్తే చేస్తామని చెప్పి నమ్మించి వాళ్ళ మీద వాళ్ళ జీతం మీద చెయ్యేసి నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఏదో చెప్పుకుంటే ఇది ఎవడు నమ్మటానికి ఎవడు సిద్ధంగా లేడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అయినా వాళ్ళ మంత్రులు అయినా సరే ఈరోజు మంత్రులందరూ తీసుకెళ్ళి ఎక్కడెక్కడో వేస్తానంటున్నావు.
చల్లని రూపాయి, ఇప్పుడు ఈ రూపాయి ఉందండి, ఇది చెల్లదు. విజయవాడలో చెల్లదు, గుడివాడలో చెల్లదు, బందర్లో చెల్లదు, తెనాలిలో చెల్లదు, రాయలసీమలో కూడా చెల్లదు. అంతేగాని చెల్లేది ఎక్కడైనా చెల్లుద్ది. నీ మంత్రుల్ని, నీ ఎమ్మెల్యేలని నువ్వు అందరిని తీసుకెళ్ళి మార్చుకుంటే ఇక్కడ వాడు ఇరవై వేలతో ఓడిపోయేవాడు అక్కడ పాతి వేలతో ఓడిపోతాడు. వీడు చేసిన మంచి ఉందని వాడు చెప్పుకుంటాడు, వీడు మంచి అయిపోతే అక్కడికి వచ్చింది, వీడు అరే నిజంగా మంచి చేశాడు వీడు, అందుకే అక్కడే ఉంచేవాడుగా. కాబట్టి దోసుకున్నంత దోసుకున్నారు. పక్క రాష్ట్రానికి వెళ్ళి పక్క పక్క ఊరికి వెళ్ళి అక్కడ దోసుకోవాలి, ఇక్కడ అయిపోయింది రా అనేసి ఇక్కడ మిగిలింది ఇది. నువ్వు వైజాగ్ రాజధాని అన్నావు, వైజాగ్ రాజధాని అన్నావు, వైజాగ్లో ఏమైంది? మార్చి అయిపోయింది, ఏప్రిల్ అయిపోయింది, జులై అయిపోయింది, అక్టోబర్ అయిపోయింది, డిసెంబర్ జనవరి వచ్చేసింది. రేపు మూడు నెలల్లో నోటిఫికేషన్ వచ్చేసింది రాజధాని అన్నావు, ఋషికొండంతో వేసి అక్కడ ఒక ఇది చేసావు. ఏమిటయ్యా జగన్మోహన్ రెడ్డి, జనం పిచ్చోళ్ళు అనుకున్నావు ఏంటి? జనం అందరూ అంతా గమనిస్తున్నారు. నీకు గోరీ కట్టడానికి ఎప్పుడే జనం సిద్ధం పడిపోయారు. నువ్వు ఎన్ని చెప్పినా ఏది చేసినా నీ మంత్రులు నీ ఎమ్మెల్యేలు మీరందరూ ఎవరు ఏది చేసినా సరే నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు, గుర్తుపెట్టుకోండి.
అంటే అన్న ఈరోజు చంద్రబాబు నాయుడు పొత్తులు పెట్టుకుని కూడా పెత్తందారులా వ్యవహరిస్తున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరొక మాట అన్నారు, కుటుంబాలను చీల్చి రాజకీయాలు చేసే నైజం చంద్రబాబు నాయుడుకు ఉందని చెప్పి మాట్లాడటం ఎలా అనిపిస్తుంది?
కుటుంబాన్ని చీల్చేది చంద్రబాబు నాయుడు. నువ్వు జైల్లో ఉన్నప్పుడు ఎవరు జగన్మోహన్ రెడ్డి నీ వెనకాల కోసం తిరిగింది? నీ చెల్లి పాపం ఆ అమ్మాయి పాదయాత్ర చేసుకుంది, నీ తల్లి ఆమెను ఎన్నో చేసింది. నువ్వు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళు నువ్వు బై ఎలక్షన్ నుంచి ఉంటే మీ సీట్లు అన్నీ గెలిపించింది వాళ్ళు. నువ్వు గెలిచాక ఏం చేసావు? నువ్వు మీ ఆవిడ మీ ఇద్దరు మటుకు అనుభవిస్తూ తల్లిని చెల్లిని తరిమేశావు. నువ్వు ఆ కుటుంబం గురించి మాట్లాడేది. దెయ్యాలు వేదాలు ఒళ్ళిస్తే ఎలాగుంటుందో జగన్మోహన్ రెడ్డి నిజాలు మాట్లాడితే ఎలాగుంటుంది. నువ్వు కుటుంబాలు చీలుస్తారా? నీ కుటుంబాన్ని నువ్వు నడి ఇది నడిరోడ్డున పడేసావు. నీ బాబాయ్ నీకు ఎక్కడ అడ్డం వస్తాడు అని చెప్పేసేసి నీ బాబాయిని చంపించేశావు. అందులో ముద్దాయిలు ఎవరు? నీ తమ్ముడు, నువ్వు, మీ బంధువులు, మీరు. నువ్వు కుటుంబాల గురించి మాట్లాడుతున్నావు. ఏమంటే జగన్మోహన్ రెడ్డి అసలు మాట్లాడేదానికి ఒక అర్థం పర్థం ఉండాలి. అంటే జనం ఏదో నేను చెప్పేస్తే నమ్మేస్తారు. రెండు వేల పద్నాలుగులో ఏదో వాళ్ళ నాన్నలా బాగా చేస్తాడు ఒకసారి చూద్దామని ఒక ఛాన్స్ ఇచ్చిన దానికి ఆంధ్రప్రదేశ్లో జనాలకి ఛాన్సే లేకుండా చేసావు నువ్వు.
అదే
మళ్ళీ ఏదో చేద్దాము ఏదో చేస్తా కుటుంబాలు చిరుస్తారు. కుటుంబాలను అడ్డం పెట్టుకొని, కులాన్ని అడ్డం పెట్టుకొని, మతాన్ని అడ్డం పెట్టుకొని గెలిచిన వాడు ఎవడన్నా ఉన్నాడంటే ఇండియాలో అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మాకు ఏదో చేస్తాడని పాప అందరూ నమ్మారు. ఆ నమ్మిన వాళ్ళకే నట్టేటలు గుంచేసి అందరి గొంతులు కోసిన వ్యక్తి ఎవడు ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి.
అదే అంటే ఈరోజు బీసీలను వెన్నుముకనే చెప్పుకునే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వెంటేసి తిరుగుతున్నాడు అని చెప్పి కూడా ఆరోపణలు చేస్తున్నారు, దానికి ఏం చెప్తారు?
కాపుల కోసము కాపు కార్పొరేషన్ బట్టి ఎంతోమంది కాపు విద్యార్థుల్ని విదేశాలకు పంపించి చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు చేసింది ఏంటో చెప్పు కాపులకి.
నేను వస్తే కాపులకి ఇదేనో అన్నావు, ఈరోజు కాపుల్ని ఎగదోస్తున్నావు. చెప్పు నువ్వు, పలానా అప్పుడు నేను కాపులకి న్యాయం చేశాను, మా పార్టీలో పలానా వాళ్ళు వాళ్ళ అడ్డం పెట్టుకొని వాళ్ళ చేత ఇది చేసుకొని నువ్వు బాగుపడ్డావు, నీ ఫ్యామిలీ బాగుపడింది, ఇది చేస్తే తప్ప కాపులకి న్యాయం చేసింది. ఈ రోజు నిజంగా కాపుల కోసం ఏదైనా పోరాడుతుంటే అది పవన్ కళ్యాణ్ గారు. ఆయన వస్తేనే రేపు కాపులకి న్యాయం జరగాలన్నా చేయాలన్నా సరే. అంతేగాని దానికోసం ఏదైతే చంద్రబాబు కాపులు అందరూ ఉదాహరణకి ఈస్ట్ వెస్ట్ అటువైపు ఉన్నారు కాపులు అందరూ తెలుగుదేశం పార్టీకి వీరాభిమానులు. వాళ్ళు కులం చూడలా, నాయకుడిని చూశారు. చంద్రబాబు గారు వస్తే మా పిల్లలు బాగుంటారు, చంద్రబాబు నాయుడు వస్తే మా ఊర్లు బాగుంటాయి, చంద్రబాబు వస్తే మేము బాగుంటాం అన్నారు. కాపులు అందరూ చంద్రబాబు నాయుడికి వెన్నుముక్కగా ఉన్నారు. అలాంటి కాపులకి ఏదో చెప్పి నువ్వు ఇచ్చేసుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ ఎదుగుదల ఎదుగుదలను చూడలేక కులాల మధ్య చిచ్చు పెట్టడం, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం ఒకప్పుడు మీ నాన్న చేశాడు హైదరాబాద్లో అర్రల్లో మతాలు చెప్పిన అదే అలవాటు మీ రాజారెడ్డి రాజ్యాంగం అంటే ఊరినల్లా నీ బౌ మీ యొక్క బుద్ధులే జనాలను చేర్చడం, కులాలను చేర్చడం, కుటుంబాలను నాశనం చేయడంలో నెంబర్ వన్ సిద్ధహస్తులు అంటే అది మీ కుటుంబం.
అదే.
అది ఎవరు చెప్పాల్సిన పనే లేదు.
ఓకే. అంటే ఇక్కడ ఎన్నికల ముందు రా కదలిరా అని చెప్పి, ఎన్నికలు అయిపోగానే పో కదలిపో అని చెప్పి అలవాటు చంద్రబాబు నాయుడుది అని చెప్పి చాలా ఆరోపణలు కొడాలి నాని గారు. ఏం చెప్తారు?
జనాలకి ఏమి చేశాడు చంద్రబాబు నాయుడు అనేది అందరికీ తెలిసిందే. నువ్వేమి చెప్పి ఏం చేశావో అనేది అందరికీ తెలుసు. చంద్రబాబు ఇచ్చిన హాని చంద్రబాబు గారు గత ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్కరోజు ఒక ఐదు ఆర్టీసీ ఛార్జీలు బస్సు పెంచలేదు, ఒక కరెంటు బిల్లు పెంచలేదు, అన్ని నిత్యావసర వస్తువులు ధరలు పెంచలేదు. నువ్వు వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఏంటిది? చంద్రబాబు గారు ఫ్రీగా ఇసుకిస్తే నువ్వు ఇరవై వేల రూపాయలకి ఇసుకిస్తున్నావు. చంద్రబాబు గారు ఇప్పటికీ ఏడు సార్లు ఆరు సార్లు ఐదు ఆర్టీసీ ఛార్జీలు పెట్టావు, విద్యుత్ ఛార్జీలు పెంచావు. ఏమిటదా ఆంధ్రప్రదేశ్లో అసలు విద్యుత్ కోత అనేది ఇంతకుముందు ఎప్పుడైనా ఉందా? నువ్వు వచ్చాక ఇన్ని రోజులు రోడ్ల మీద జనాలు ఇదే, స్కూల్లో కూర్చోడానికి సరిగ్గా ఇది లేదు, హాస్పిటల్లో వసతులు సరిగ్గా లేవు, మందులు కొరత లేదు. ఎప్పుడో పడాల్సిన పెన్షన్ చంద్రబాబు గారు ఉద్యోగస్తులకు ఏం చేసేవాడు? రేపు సెలవు అనుకుంటే ఫస్ట్ తారీఖు ముప్పై ఒకటో తారీఖు జీతాలు వేసేవాడు. ఈరోజు పదిహేనో తారీఖు అయినా సరే సగం మంది జీతాలు పడే విధి లేదు. ఎవరే జగన్మోహన్ రెడ్డి, నువ్వు అసలు నువ్వు నిజం మాట్లాడితే చచ్చిపోతారయ్యా. నా మాట నువ్వు నువ్వు నిజాలు చెప్పమాకాయా. నువ్వు నిజం మాట్లాడితే జనం అందరూ ఇదే ఉంటారు. చెప్పేది ఒక్కటన్నా నిజం చెప్పవాయా బాబు, ఎందుకయ్యా జనాల్ని పిచ్చోళ్ళు చేసావు చాలు. ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది పాపం నీ వల్ల అడుక్కు తినే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ వదిలేసేసి పక్క ఊళ్ళకి వెళ్ళి బతుకుతున్నారా? ఎందుకయ్యా? నువ్వు ఓడిపోవటం ఖాయం, నువ్వు ఇదవ్వటం ఖాయం. నీకు పిచ్చెక్కి నువ్వు ప్యాలెస్లో ఏదైనా చేసుకుంటావనే డౌట్ కూడా అందరికీ వచ్చేస్తుంది. నీకు అధికారం పోయాక నువ్వు ఎలా అయిపోతున్నది ఎవరికి తెలియదు.